హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే రోజులాగానే ఇవాళ కూడా గొర్రెంటి పోవడం. అయితే ఇవాళ మేము నార నాటిపిస్తున్నాం అనమాట. సో ఇంక ఇవాళ నేను ఒక్కదాన్ని, అంటే ఇవాళ గొర్రెలు కూడా పోతున్నాయి అనమాట. మేము ఇంకా మా పెద్దయ్య వాళ్ళు. సో నేను మా పెద్ద ఇద్దరము వాటిని వేసుకొని వెళ్ళాం. నియర్లీ త్రీ హండ్రెడ్ ప్లస్ అనుకుంటా, మన తక్కువే, మా పెద్దయ్య వాళ్ళు ఉన్నాయి బాగానే. అయితే ఇంకా ఒకరోజు టైం ఉండే అనమాట, పొద్దున్నే ఖాళీగానే ఉంటిమి, ఈ నాట్లేయడం నెక్స్ట్ డే అనమాట. అందుకనేసి ఇంకా వర్షాలు పడి ఒక నాలుగైదు రోజులు డైలీ పడినాయి. ఇంకా గొర్రెలు బాగా కుంటుతున్నాయి అన్నమాట కంపల్లోకి. కొన్నిటికైతే చీము రక్తం కారడం చాలా ఘోరంగా ఉంది వాటి పరిస్థితి. టైం లేక పట్టించుకోలేదు, టైం అస్సలు లేదు. మడి పని స్టార్ట్ చేసామా అంటే ఇంకా నాట్లు అయిపోయేంత వరకు ఫుల్ పని ఉంటుంది అనమాట. ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఉండదు. అంటే ఒక్కొక్కసారి మీలే స్కిప్ చేస్తారనమాట, అట్లుంటుంది. సో ఇంక అందుకనేసి ఒక దాదాపుగా ట్వంటీ టు థర్టీ వరకు కుంటుతూనే ఉన్నాయన్నమాట గొర్రెలు. ఇంక అందుకనేసి ఇంకా మా ఫాదర్ ఇన్ లా, హస్బెండ్, ఇంకా నేను ఎవరు చూసినవి వాళ్ళు పట్టేసుకొని చేతినైతే చేతులకి అవి వెంటనే కనపడితే ముళ్ళు తీసేస్తాము, కనపడలేదంటే ఇంకా చాకు తీసుకొని వాటిని అలా ఇలా తీసి తీసేయడమే. కొన్ని అయితే రెండు కాళ్ళు మూడు కాళ్ళు కూడా కుంటే గొర్రెలు ఉన్నాయన్నమాట. అట్లనే వదిలేస్తే వాటికి చీము రక్తం అట్లనే ఉండి ఉండి వాటికి పురుగులు పడి ఆ గెట్లే ఇంకా పోతాయన్నమాట. చాలా గొర్రెలు ఉన్నాయి, కొన్ని అయితే అసలు దొరకనే దొరకవు. చూసుకోకపోతే అంతే, మనమే లాస్ అవుతాం. ఇంకా ఇదిగో వరి నాట్లు ఇట్లా పెట్టినారనమాట. పొద్దున్నే సెవెన్ ఫార్టీ ఆ టైంకి వచ్చారు, సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఎన్ని ఎకరాలు అంటే ఒకటిన్నర ఎకరా కన్ఫామ్గా చెప్పగలను, రెండుకు తక్కువ ఉంటుంది అనుకుంటా. ఒకటిన్నర ఎకరా పైన రెండుకు తక్కువ అట్లా అనుకుంటున్నాము. ఎగ్జాక్ట్గా తెలియదు, ప్లేస్ చాలా ఉంది, దాంట్లో మేము కొంతవరకు నాటుకుంటాం అన్నమాట, అందుకు అట్లా చెప్తున్నాను. గొర్రెల విషయానికైతే అన్నీ కూడా పోయినాయి కదా. సో స్టార్టింగ్లో అవి బ్యా బ్యా అని అరిసి అరిసి నాకు రోజుసేపు అవి అరిచే అరచడానికి పిచ్చి పట్టింది, ఏందబ్బా ఇవి ఇట్లా అరుస్తున్నాయి అనేసి. మళ్ళీ కొద్దిసేపు తిప్పలు పట్టినాయి, ఎందుకంటే మేము లేటుగా లేపినాం, ఇంకా పని ఉండడం వల్ల లేటుగా లేపినాం గొర్రెలని. అంతేగాక వర్షం కూడా ముందు రోజు పడింది. ఇంక ఎక్కడ తలదించుకొని వేస్తాయి చెప్పండి, అసలు తిరిగి తిరిగి పెడతాయి కొన్ని గొర్రెలే అట్లా, ఎక్కువైతే ఇంక అంతే కదా. అట్లా కొంచెం పిచ్చి పట్టింది. మళ్ళీ కొంచెం అవి కామ్ అయ్యాక మమ్మల్ని కొద్దిసేపు తిప్పలు పెట్టినాయి, కామ్ అయ్యి ఇంకా అవి మేస్తూ ఉన్నాయి. మేము అలసట తీర్చుకున్నాం, అమ్మయ్య ఇంక సరిపోయిందిలే అనేసి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి.
గొర్రెలు అయితే ఇంకా పొద్దుటి నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు చేనులలోనే మేపుకొని వచ్చిన. రెండు గంటల నుంచి ఇంకా సాయంత్రం అవి దొడ్లోకి పోయేంత వరకు ఇంకా మలల్లోనే అన్నమాట. చేనులో మేసి వస్తే చాలు మలలో అంతగా అతి అతిగా తిప్పవు. చేనులో కూడా ఇంకా అతిగా తిప్పవు. జస్ట్ అక్కడికి వెళ్ళేంత వరకే అక్కడ ఇక్కడ తిరగడం, కంచెట్లకు పోవడం అట్లాంటివి చేస్తాయి. అక్కడికి వెళ్ళాక ఇంకా కామ్గా ఉంటాయి. ఒకవేళ తోటలో ఉంటే వాటి కటవలకి ఉండాలన్నమాట, ఉండి చూసుకోవాలి అంతే. ఇంకా వరినార అయిపోయేంత వరకు ఎట్లుంటుంది అంటే అట్లా ఉంటుంది ఇంట్లో. కూలోళ్ళం పెడితే అది వేరుంటుంది, మేము అట్లా పెట్టుకోం కాబట్టి మేమే చేసుకుంటాం కాబట్టి ఇంకొంచెం హెవీ వర్క్ ఉంటుంది మాకు. ఇంకా ట్రాక్టర్తో పని చేసుకోవడం కూడా మనమే కాబట్టి గెనాలు పెట్టడం, గెనాలు నరకడం చాలా కష్టం. అసలు నాట్లేసేటప్పుడు నార అందిస్తాం కదా, తక్కువ వచ్చినప్పుడు లేకుంటే ఎక్కువ వచ్చినప్పుడు పక్కకేయడం, ఆ నార మోసుకోవడం. నార మోయడం ఈజీగానే ఉంటుంది, కానీ ఆ నారని ఏమంటారు ఆ కేలలో ఒక్కో చోట ఒక్కో చోట విసిరేస్తాం కదా, అప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. మోకాళ్ళు లోతు దిగబడుతుంది, దాంట్లో నడవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాంట్లో రాళ్ళు ముళ్ళు కూడా ఉంటాయి. మన దాంట్లో అంటే మనము ఆల్రెడీ ఒకసారి దున్నిపించినాం కాబట్టి కంప చెట్లు అన్నీ పోయాయి చిన్న చిన్నవైనా, అయినా అక్కడక్కడ ఉంటాయి మలలో అన్నాక. అవి తగలడం, కుచ్చుకోవడం, అబ్బా అసలు వాళ్ళు నాట్లు ఎట్లేస్తారా అనిపిస్తుంది. ఓకే వాళ్ళకి అలవాటు అయి ఉంటుంది. నేను చూసిన ఒక మడి ఉంది, వాళ్ళు నాటాలనుకుంటున్నారనమాట. ఎంత ఎంత చెట్లు అయిపోయినాయో దాన్ని అట్లనే పట్లలు కొట్టించి అదే నెలలోనే అట్లే పెట్టేసినారు. నాట్లు వేసే వేయడానికి వెళ్తారు కదా కూలోళ్ళు, వాళ్ళ సిచ్యువేషన్ ఏంటా అని అనుకుంటున్నాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. ఇంకా కొంచెం నార కూడా మిగిలింది. సో ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నా, ఇంకొక వెయ్యి రెడీ చేసుకొని మనమే నాట్లు వేసుకుందామా అని అనుకుంటున్నా. చూద్దాం ఏమవుతుందో. నేను వీడియో తీయలేకపోయాను, ఆ బురద, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఇంట్లో వేసి వచ్చాను. అసలు ఆ టైంలో ఫోన్ తీసుకొని వీడియో తీస్తే ఇంకా అసలు ఆ బురదలేకే అనమాట అట్లుంది. అదేం పడదు, పడేసే వాళ్ళు ఉంటారు అట్లా అంటున్నాను. నేను ఫస్ట్ నా పని అంతా కంప్లీట్ చేసుకొని ఈ వీడియో సంగతి చూస్తానన్నమాట. ఒకవేళ వీడియోస్ తీసుకుంటూ చేస్తున్నానంటే ఆ పనికి ఎట్లాంటి ఆటంకం కానీ ఇంకొంచెం లేట్ అయినా పర్లేదు కానీ అట్లా అంటే నా కంఫర్ట్ చూసి నా పని చూసుకొని నేను ఏదైనా వీడియోస్ తీ తీస్తానన్నమాట అంతే. ఇంకా ఆవుల విషయం అయితే చెప్పకూడదు. ఫోర్ డేస్ అయింది ఆవులు కూడా ఇంటి దగ్గరే కట్టేస్తున్నాం, మళ్ళీ పని ఉండేసి అసలు వాటికి నచ్చట్లేదు. పొట్టు పోసినా అవి పెద్దగా తినట్లేదు. ఏమున్నా పారాడి కొద్దిసేపు అయినా బయటికి వెళ్ళి అవి తింటాయో తినవో అట్లా తిప్పుకొచ్చి కట్టేసి మేపితే బాగా ఉంటాయి, పాలు కూడా బాగా ఇస్తాయి. నాలుగు రోజులు ఇంట్లోనే వేసాలకి మూడు లీటర్లు మళ్ళీ తగ్గించేసాయి. పచ్చగడ్డి లేక ఒకటి ఒక వారం తగ్గించే, వారం కాదు ఒక పదహైదు రోజులు తగ్గించేసినాయి. నాలుగు రో నాలుగు రోజులు ఇంటి దగ్గర కట్టేసేసరికి మళ్ళీ తగ్గించేసినాయి. సో ఇంకా నాటేది కంప్లీట్ అయ్యాక ఇంకా ఆవుల్ని బయటికి తోలుకుపోతామన్నమాట.
అన్నట్లు మీ సైడ్లు కూల్ ఎట్లా ఇస్తున్నారో ఒకసారి చెప్పండి, కింద కమెంట్ చేయండి. మా సైడ్ ఎంతో ఇంకా ఫిక్స్ కాలేదు, ఫిక్స్ అయ్యాక ఎంత కూల్ అనేది నేను చెప్తాను. నాట్లు వేసాక వర్షం పడితే ఆ నాట్లు బాగా నిలదొక్కుంటాయి అంటారు. కానీ మాకు వర్షం పడలేదు. మేము నాటిన రోజు నుంచే వర్షం పడలేదు, అంతకు ముందు రోజు పడింది. ఇంకా నాట్లు వేసినాక మూడో రోజు గడ్డి మందు అనేది ఒకటి ఉంటుంది. సో ఆ మందు తీసుకొచ్చి ఎంతైతే ఎంత పడుతుందో ఇసుక అంత తీసుకొని దాంట్లోకి ఆ మందు పోసి ఆ ఇసుకకు మొత్తం కలిపేసి ఇసుక చల్లుతారనమాట. గడ్డి తక్కువ వస్తుంది, ఎక్కువ రాదు. గెనాలైతే మేము ఒక రకంగా పెట్టినాము. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళైతే ఎంత నీట్గా పెట్టినారంటే అంత నీట్గా పెట్టినారు. కానీ అంత నీట్గా మేము పెట్టాలంటే మాకు గెనాలు పెట్టడానికి ఒక వారం పడుతుందంట మా హస్బెండ్ చెప్తున్నారు.
గెనెం ఉంటుంది కదా, కొంతమంది ఎట్లా వేస్తారంటే ఇటువైపు ఇక్కడ ఇటువైపు మొత్తం మట్టితోనే కవర్ చేస్తారు.
నేను జస్ట్ ఒక సైడు మాత్రమే ఉట్టిని మట్టేసి కప్పేసినాం అనమాట గెనము.
మేము ఏం చేసాం, జస్ట్ ఇక్కడ మాత్రమే పైన ఒక్కటే మట్టితో వేసామన్నమాట. అదే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళైతే ఇటు కింద నుంచి ఇట్లా వచ్చి ఇటు నుంచి మళ్ళీ ఇంత కింద, సో మొత్తం అంత మట్టితో కప్పాలకి చుక్కలు కనపడతాయి. అట్లా చేశారు అంటున్నాను.